హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను పన్నీర్ దమ్ బిర్యానీ చేసి చూపిస్తున్నాను నా స్టైల్లో. నార్మల్గా ఇంట్లో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా ఇట్లా మనం ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నామో అంత రైస్ తీసుకొని మంచిగా ఒక 2 to 3 times wash చేసి ఇట్లా నానబెట్టేసి పక్కన పెట్టుకోవాలి రైస్ని. నెక్స్ట్ ఇక్కడ నేను ఈ రైస్ ఒక పక్కన నానిపోయింది. తర్వాత ఒక స్టీల్ గిన్నెలో ఎసరు పెట్టేసి దాంట్లో జీలకర్ర, సాజీరా, లవంగాలు, ఇలా దాల్చిన చెక్క అండ్ 2 బగారాకులు అలా వేసి పుదీనా కూడా వేసుకోవాలి మంచిగా కడిగి. అండ్ ఇట్లా ఎసరు మరుగుతున్నప్పుడు నేను నిమ్మరసం కూడా యాడ్ చేశానండి. నిమ్మరసం వేయడం వల్ల రైస్ కొంచెం తెల్లగా మంచిగా కలర్ చేంజ్ అవుతుంది. అండ్ ఒక 2 to 3 spoons, 2 spoons or 1 spoon oil వేయాలి. ఆయిల్ అయినా ఏం పర్లేదు, నెయ్యి అయినా కూడా ఏం కాదు. ఇట్లా ఉడుకుతున్నప్పుడు సాల్ట్ కూడా వేసుకున్నాను సరిపడినంత. అండ్ ఒక 60 to 70% cook అయింది. ఈ రైస్ని నేను వార్చి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ మంచిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు మన బిర్యానీలో మెయిన్ ఇంగ్రీడియంట్ పన్నీర్ అండి. మాకు పన్నీర్ చాలా ఫ్రెష్ది దొరుకుద్ది. మాకు దగ్గరలోనే డైరీ ఉంది, కరీంనగర్ డైరీ. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇట్లా ఫ్రెష్ పన్నీర్ దొరుకుద్దండి. దీన్ని ఇట్లా ముక్కల్లాగా కట్ చేసుకొని ఒక 200 గ్రామ్స్ ఇది మంచిగా ఆయిల్లో బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్లోనే కొంచెం సాల్ట్, ఉప్పు, కారం వేసి ఇట్లా ఫ్రై చేసి పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ ఇందులోనే అదే ఆయిల్లో కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వేయలేదంతే. కొంచెం మళ్ళీ హోల్ గరం మసాలాలు, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి బదులు వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇలా ఇంట్లో పచ్చి బఠానీ ఉండే అది కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మంచిగా పచ్చివాసన పోయి కాస్త వేగేంత వరకు ఇట్లా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను నేను. పసుపు వేసి మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలి. నేను ఇక్కడ 2 to 3 medium size tomatoes తీసుకున్నాను. ఈ టమాటోస్ని ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి కొంచెం మగ్గాలి. కాస్త మగ్గిన తర్వాత బిర్యానీకి సరిపడినంత సాల్ట్, కారం మన స్పైస్ లెవెల్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ధనియాల పొడి అండ్ గరం మసాలా వేసుకోవాలండి. ఇక్కడ గరం మసాలా నేను అప్పుడే ఫ్రెష్గా పట్టాను. అందులోంచి చూడండి చాలా మంచి స్మెల్ వచ్చింది. ఫ్రెష్గా చేసుకున్నవి ఏవైనా మంచి స్మెల్ ఉంటాయి కదా. ఇట్లా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి ఒకసారి. ఇవన్నీ ఫ్రై అయ్యాయి అనిపించిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా కొన్ని యాడ్ చేశాను. అండ్ పెరుగు ఒక హాఫ్ కప్ అట్లా వేసుకోవాలండి, ఫ్రెష్ పెరుగు. మరి పులుపుగా ఉండొద్దు, బాగా తీయగా కూడా ఉండొద్దు, మీడియం అట్లా. ఈ పెరుగు కూడా వేసుకొని ఒక 1 or 2 minutes అంతే, అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేశాను. కొంచెం గ్రేవీ అట్లా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇందులో పన్నీర్ యాడ్ చేయాలి. ఈ పన్నీర్ కింద ఇలా అడుగు బాగాన ఎక్కువ క్వాంటిటీ ఉంచామంటే, మామూలుగా మనకి బిర్యానీ చేసేటప్పుడు దమ్ చేస్తుంటే ఏదైనా తవా పైన లేదంటే పెనం పైన పెట్టి దమ్ చేస్తే ఏం పర్లేదు. కానీ మీడియం మంట అయినా చిన్న మంట పైన అయినా దమ్ చేస్తే ఇట్లా అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ వేయలేదు పన్నీర్. చూడండి, ఇట్లా లేయర్స్ లాగా వేసుకొని మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, పన్నీర్ ఇలా ఒక 2 లేయర్స్ వేసాను అంతే. పైనుంచి మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొంచెం గరం మసాలా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఒక 4 మినిట్స్ 3 మినిట్స్ అట్లా హై ఫ్లేమ్ పైన పెట్టి ఒక 10 మినిట్స్ మీడియం are లో ఫ్లేమ్ మీద పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకో 10 మినిట్స్ అలాగే వదిలేయాలండి. అంతే, బిర్యానీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకోండి. నేనేమంత ప్రో కాదు, కాకపోతే ఎవరైనా తెలియకపోతే నేర్చుకుంటారని చూపిస్తున్నాను అంతే. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. నార్మల్గా అన్ని బిర్యానీస్ ఇట్లే ఉంటాయి. టెక్స్చర్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.